నమస్తే వెల్కమ్ టు ఎస్బి న్యూస్ స్థానిక ఎమ్మెల్యే ఎందుకు రారు శంకరమ్మ ఆవేదన మెత్కూరు మండలం పోడిచేడులో తెలంగాణ మలిదశ ఉద్యమ తొలి అమరుడు కాసోజు శ్రీకాంత్ ఆచారి పదిహేను వర్ధంతి సభ వర్ధంతి సభ నిర్వహించిన తల్లిదండ్రులు శంకరమ్మ వెంకటాచారి హాజరైన ప్రభుత్వ విపాలేరు ఎమ్మెల్యే బీర్లాలయ్య డీసీసీ అధ్యక్షుడు సంజీవారెడ్డి శ్రీకాంత్ చారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన

కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పాటు అది నేను మరి ఆ రోజు రేవంత్ రెడ్డి గారు ఒకటే అన్నారు ఈ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పాటు అది శ్రీకాంత్ ఆచార్య అంకితం చేస్తాడు నిజంగానే నాకు ఎంత సంతోషం అనిపించింది కన్నతల్లిగా శ్రీకాంత్ రెడ్డికి వచ్చిందనుకున్నాం మరి అలాంటి రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఎంతో బాధ్యత ఈ కొడ్చి కూడా చాలన్నటువంటి ప్రోగ్రాం చేయవలసిన అవసరం సీఎం గారు కానీ జిల్లా మంత్రులు గాని అయ్యా ఒకటే మా నేను కూడా అంటున్నా పదవులు ఐదేళ్ళు అయిపోతాయి మాజీ వస్తుంది

మరి శ్రీకాంత్ ఆచార్య ఫస్ట్ రెండు వేల తొమ్మిదిలో మోక్పల్ నర్సింహులు మోక్పల్ నర్సింహులు శ్రీకాంత్ ఆచార్య కాన్సియన్స్ సొంత కాన్సియన్స్ అయినా మొదలు ఇస్తాను రాలి పైన నా ఊరునే మీటింగ్ పెడితే నేను అడ్డుకున్నాను మీరు ఇక్కడికి వచ్చింది శ్రీకాంత్ ఆచార్య తెలంగాణకు నువ్వు మద్దతు ఇవ్వగలి తెలంగాణ గారిపోయిన ఊరికెందుకు వస్తావని ఇప్పుడు మన మంత్ర సాధనలు వచ్చి నువ్వు మొత్తమే మాకు మంత్రకు మచ్చకే లేకుండా చేస్తున్నా శ్రీకాంత చారి శ్రీకాంత నేను ఒకటే చెప్తున్నా ఒకరే ఎందుకంటే ఏం చేసి కదా పశువు అంటే పోరా పిండక్క చేసుకుంటుంది అని గుండ్రా ఎత్తపోయినట వంద లక్షల గుండ్రాలు ఉంటాయి నువ్వు రాకపోతే నా కొడుకు పోగ్రా వాళ్ళు లక్షల మంది జనాలు ఉన్నారు నా ఊరు కార్యకర్తలు ఉన్నారు నా బీసీ బిడ్డ ఐలేని మళ్ళీ వచ్చింది వాళ్ళు ఆయన ఐలే కాదు నేను ఒకటే చెప్తున్నా వచ్చిందని గొప్పగా అన్నా నేను కూడా కాటి వందల మంది ఉన్నారు వంద మంది సమాధానం చెప్తున్నారు వందల మంది కార్యకర్తలు ఉన్నారు నిజంగా దేవుడా మంచిగా గుట్టంగా వేసి పూజ చేసుకొని కూర్చున్నాడు దేవుడు చుట్టున్నట్టే ఉన్న కార్యకర్తలు గది రాజకీయం అంటే అయ్యే వల్ల మా పొచ్చాడు కూడా వచ్చిండు అన్న నువ్వు నా మాట మన్నించి వచ్చి ఈ రోజు నా కొడుకు పోగలను ఎందుకంటే నా కొడుకు మొట్టమొదటి వంట నీకేమన్నా ఎదురు తిరిగినా నీ ఎమ్మెల్యే సీట్ కిమైనా లేకపోతే నేను ఏమన్నా ఊర్లో కొంతమంది నాయకులు రాణియ కూడా చేశారు చేస్తే నేను బాధపడే సామెలన్నా నువ్వు ఉద్యోగం నేను భారమ నువ్వు నేను ఒకటే కానీ నువ్వు మంది మాత్రం పట్టుకుంటే మనమే ఆలమవుతుంది తప్ప మనం ఎందరూ కూడా విడిపోవడం సామెలన్నా ఇద్దరు ఒకటే ఉంటాం మన కుటుంబం అంతా ఒకటే కాబట్టి నన్ను ఒకటే చెప్తున్నా సీఎం గారి దృష్టికి తీసుకెళ్లాలి నేను కోరుకునేది ఒక అధికారికంగా జయంతి కానీ వద్దంతి కానీ శ్రీకాంత ఛాతి చేసుకుంటే నేను వీళ్ళ చుట్టూ తిరగడం నేను ఒక ఎనభై వేలు పెట్టినా అందరి చుట్టూ తిరిగి కార్లు మంచి కానీ మా అన్నగారు ఎంత పోగానే నా కోర్టు తీయలే అన్నాను నా కోర్టు ఇచ్చిన విలువన్నా నువ్వు పోగానే కూడా అక్క కూర్చో నేను కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చాక ఫస్ట్ హైరణ గారి అభిమానం కాబట్టి నన్ను కూడా చెప్తున్నా మా ఊరు కూడా చాలా ఎంతో పడి ఈ ఊర్లో ఉన్న రాజకీయం ఎక్కువ ఊరు డెవలప్మెంట్ తక్కువ కాబట్టి శ్రీకాంతచారు పేరంటే మా శాంతి ఎమ్మెల్యే గారు అన్నారు నేను ఏం లేదు నేను నా కొడుకే మాడి చచ్చిపోయాను నా కొడుకు నాకు యాభై రోజులు బొత్త పదేళ్ళు ఐదు కానీ ఒక గాంధ అన్న పదవి ఇష్ట పేర్లు పెట్టవాలి కానీ అయ్యా సత్యం పేరు పెట్టవరు కానీ బతుకుందా పేరు పెట్టుకోవాలి అనుకుంటున్నాను ఏ ఎమ్మెల్యే వేసినా ఈ ఇంటికే వెళ్తున్నాం ఏ ఎమ్మెల్యే వచ్చినా మా ఇంటికే మేము ఏం పగా ప్రాణం చేయడం తప్ప త్యాగం చేయడం తప్ప రాష్ట్రాన్ని సాధించడం తప్ప ఇవి తప్పు చేసినా శ్రీకాంతచారి

పొడిచేల్ని దత్త తీసుకొని డెవలప్ చేయాలి శ్రీకాంత్ పేరు నిలబడాలని కోరుకుంటూ ఇవాళ మందకు నేను చాలా బాధపడుతున్నా రాకుంటే నేను అనుకుంటున్నావు అన్నా నేను రాకుంటే ఆ ప్రోగ్రామ్ ఆగిపోతుంది నేను అన్నా నీ విలువను తగ్గించుకోవాలి అన్నా ఇలాంటి కార్యక్రమాలకు నువ్వు పాల్గొనాలి ఇలాంటి పనులు ఇంకొకసారి చేయకూడదు నేను తోడబుట్టిన చెల్లెలని చెప్తున్నా నేను స్వామి గారికి ఇంకొకసారి చెప్తున్నా ఈ ఊర్లో వర్గాలు పెట్టి